హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. సో ఈరోజు వీడియోలో ఒక బ్యూటిఫుల్ ట్రెండింగ్ లేటెస్ట్ ఇప్పుడే జస్ట్ వచ్చిన కలెక్షన్ అండి. సో ఇప్పటి వరకు ఎవరు కూడా రివ్యూ చేసి ఉండరు ఈ saree గురించి. ఇది saree with stitched blouse, ready to wear. మీరు ఇలా saree purchase చేసుకుంటే అలా కట్టేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు ఫెస్టివల్స్ కి చాలా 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 బాగుంటుంది. సో 3 days festival కి మీకు 3 sarees అయితే కంపల్సరీ కావాలి కదా, అందులో ఈ saree ఒకటి మీకు బాగా యూస్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఈ saree వచ్చేసి నేను శాన్వీస్ క్లోసెట్ కలెక్షన్ నుంచి పర్చేస్ చేస్తాను. అంతకు ముందు ఇప్పుడు టిష్యూ శారీస్ బాగా ట్రెండ్ లో ఉన్నాయి కదా, రీసెంట్ గా టిష్యూ saree కూడా నేను శాన్వి క్లోసెట్ కలెక్షన్ నుండి రివ్యూ చేశాను. చాలా మంది పర్చేస్ చేసుకున్నారు, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, చాలా హ్యాపీ. సో ఇప్పుడు మీకే అర్థమవుతుంది కలెక్షన్, అదే ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా ఉంది ఏంటనేది. అండ్ మళ్ళీ సేమ్ కలెక్షన్ నుంచి నేను ఇంకొక saree అనేది తెప్పించాను. సో ఫస్ట్ చూపించేస్తాను. ఇది ఈ saree వీళ్ళైతే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. సింగిల్ saree కూడా కొరియర్ చేస్తారు. చాలా చాలా జెన్యూన్ పర్సన్స్, ఎటువంటి డౌట్ లేదు, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. మంచి డిజైనర్ ట్రెండింగ్ శారీస్ కావాలంటే మాత్రం డెఫినెట్ గా ఈ చీర అయితే ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు నచ్చితే నాకు మెసేజ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. సో వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, మీలో ప్రతి ఒక్కరికి గుర్తుంది కదా ఈ saree టిష్యూ saree కదా. ఇప్పుడు టిష్యూ శారీస్ బాగా ట్రెండ్ లో ఉన్నాయి, చూసారు కదా. నేను అంతకు ముందు ఈ saree అనేది వీళ్ళ దగ్గరే పర్చేస్ చేశాను అనమాట. సో వీళ్ళ దగ్గరే కొన్నాను, పర్చేస్ చేస్తే saree with stitched blouse చాలా బాగుంది, చాలా మంది కొన్నారు కూడా. సో ఇది ఆల్రెడీ స్టిచ్చెడ్ బ్లౌజ్ ఇలాగే వచ్చేసింది. నేను దీని మీద రీల్స్ కూడా పెట్టాను. సో ఒకసారి చెక్ చేయండి నచ్చితే. ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ లో ఉంది saree with stitched blouse. మీకు ఇది కావాలంటే మీరు ఏదైనా పర్చేస్ చేసుకోండి. సో ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. చూస్తారా, బ్లౌజ్ అయితే మనకి ఇంత గ్రాండ్ లుక్ ఇంత వస్తుంది అనమాట. ఈ శారీలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో బ్యాక్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇక్కడ చూసారా స్లీవ్స్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ అండి. ఇప్పుడైతే బాలీవుడ్ స్టైల్ saree కదా, చాలా మంది పర్చేస్ చేస్తున్నారు. సరే ఇది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు నచ్చితే కనుక మీరు ఈ saree అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సో చూడండి, saree అయితే మనకి బోర్డర్ టిష్యూ మీద మనకి ఇట్లా టిష్యూ మీద మనకి ఇట్లా వస్తుంది. సో ఇది టిష్యూ కదక్క, చాలా స్టిఫ్ గా ఉంటుంది, కట్టుకోవడానికి కంఫర్ట్ ఉండదు అని అయితే అస్సలు అనుకోవద్దు. దీని లుక్ కూడా పక్కన యాడ్ చేస్తే ఆల్రెడీ నేను వీడియో చేశాను. సో చూసారా, ఇక్కడైతే saree 4 sides border అయితే ఇలా వచ్చింది అనమాట. ఇంకా చీర మొత్తం చూద్దాము. saree మొత్తం మనకి మెయిన్ అట్రాక్షన్ ఈ లేస్ బోర్డర్. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా నైస్ కలర్ అనమాట, బ్యూటిఫుల్ గా కనిపిస్తారు. నాకైతే నచ్చింది కలర్. ఇంకా వీటిలో కలర్ కాంబినేషన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు ఏ యూట్యూబర్ చూసినా ఇప్పుడు చేస్తున్నారు ఈ శారీస్. సో మన ఛానల్ ఫస్ట్ పెట్టేసాము, చూడండి. మీకు నచ్చితే కనుక మీరు పర్చేస్ చేసుకోండి డెఫినెట్ గా.
చూసారా? సో saree అయితే ఇంక ఇలా వచ్చింది అనమాట. సో చాలా బాగుంది saree with stitched blouse. నచ్చితే డామ్ షూర్ హ్యాపీగా పర్చేస్ చేసుకోండి ఈ saree అయినా. అండ్ ఇప్పుడు మనం రీసెంట్ గా తెప్పించిన saree విత్ స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూసారా friends, work blouse, full work saree అనమాట. Excellent colour combination. So పండక్కి నన్ను ఈ శారీలో మీరు డెఫినెట్ గా చూస్తారు. నాకైతే చాలా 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 గ్రాండ్ గా చాలా బాగా నచ్చేసింది అనమాట. సో ఫస్ట్ saree చూద్దాం, తర్వాత బ్లౌజ్ చూద్దాం. స్టిచ్డ్ బ్లౌజే వచ్చిందండి. మనం జస్ట్ అలా రెడీ టు వేర్ అలా వేసేసుకోవడమే అనమాట saree వచ్చిన వెంటనే. సో ఇదైతే జార్జెట్ లో వచ్చింది, బ్యూటిఫుల్ saree అనమాట. ఇప్పుడు ఇది ట్రెండ్ లో ఉందండి, ఈ saree చాలా ట్రెండ్ లో ఉంది. నచ్చితే ఆబ్వియస్లీ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. సో చూడండి, ఇక్కడ పైన బోర్డర్ చూస్తే మనకి ఇట్లా కట్ వర్క్ బోర్డర్ అనేది ఇలా వచ్చింది. చూస్తున్నారా? మీకు కలర్ అర్థమవుతుంది కదా, బోర్డర్ అయితే మనకి ఇట్లా కట్ వర్క్ బోర్డర్, ఇక్కడ కూడా మనకి బోర్డర్ అనేది ఇలా వచ్చింది. సో ఇంకా saree మొత్తం చూస్తే కింద కూడా మనకి ఫోర్ సైడ్స్ బోర్డర్ అనేది ఇలా వచ్చింది అనమాట. వేసుకుంటే లుక్ అదిరిపోతుంది. సో ఫ్రెండ్స్ చాలా గ్రాండ్ లుక్ అయితే డెఫినెట్ గా ఇస్తుంది అనమాట. చూసారా, మనకి టూ సైడ్స్ బోర్డర్ రావడం అనేది completely party wear festival saree అనమాట. చాలా బాగుందండి, చాలా లుక్. ఇప్పుడు మనకి సంక్రాంతి అంటేనే చాలా సరదాగా సందడిగా జరుగుతుంది కదా. సో నాకైతే చాలా ఇష్టమైన ఫెస్టివల్ సంక్రాంతి అనేది. సో అందరూ వస్తారు, మన కజిన్ సిస్టర్స్ ని అందరినీ కలవచ్చు. సో అలాంటి టైంలో మనం కొంచెం స్పెషల్ గా ట్రెండీగా కనిపించాలంటే ఇటువంటి శారీస్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. చాలా బాగుంది. మనకి శారీకి ఇక్కడ చూస్తే సీక్వెన్స్ ప్యాటర్న్ కూడా వచ్చింది. ఇది జార్జెట్, ఇక్కడ సీక్వెన్స్ ప్యాటర్న్. కరెక్ట్ గా చూడండి, మీకు ఏ డౌట్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. చూసారా, ఇలా ప్యాటర్న్ అనేది మనకి ఇలా వచ్చింది. కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది. చూసారు కదా శారీ. అండ్ ఇంకా చీర మొత్తం చూద్దాము. వావ్, నో వర్డ్స్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. సో నాకు ఇదే చూడడం నాకు బాగా నచ్చేసింది అనమాట చీర. మీకు డెఫినెట్ గా నచ్చింది. మనకి saree మొత్తం సీక్వెన్స్ ప్యాటర్న్ చూసారా, మనకి saree మొత్తం వచ్చింది అనమాట సీక్వెన్స్ ప్యాటర్న్. కలర్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయండి. సో నాకు ఈ కలర్ నచ్చి నేను ఇది తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కట్టు చెంగుకు మాత్రం ఇలా వచ్చింది అనమాట. చూసారు కదా, మనకి చీర మొత్తం ఎంత బ్యూటిఫుల్ వర్క్. ఇక్కడైతే ఇలా ప్యాటర్న్, టూ సైడ్స్ ప్యాటర్న్ వచ్చింది. బ్యాక్ కూడా చూపిస్తాను. బ్యాక్ ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా క్లీన్ గా ఇచ్చారనమాట. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా చూసారా, ఇదనమాట saree గురించి. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, beautiful designer blouse. First back చూడండి ఎంత బాగా స్టిచ్ చేశారో, వర్క్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తాను. సో చూద్దాం ఒకసారి. నెక్ వచ్చేసి మన కంప్లీట్లీ రౌండ్ నెక్, ఇట్లా హై నెక్ వస్తుంది. అసలు మనం జ్యువెలరీ కూడా ఏం పెట్టుకోకర్లేదు. ఇయర్ రింగ్స్ మంచి పెద్ద ఇయర్ రింగ్స్. ఇప్పుడైతే ఎగ్జాక్ట్ మ్యాచింగ్ నా దగ్గర అయితే లేవు, బట్ ఫ్యూ ఖచ్చితంగా కొనుక్కొని మళ్ళీ దీని మీద రీల్ అయితే డెఫినెట్ గా చేస్తాను. ఎగ్జాక్ట్ ఇయర్ రింగ్స్ పెట్టుకొని చాలా బాగా వచ్చింది అనమాట. సో నెక్ చూస్తే ఇట్లా రౌండ్ నెక్ అనేది వచ్చింది మనకి, చూసారా. అండ్ స్లీవ్స్, అసలు ఈ వర్క్ ఎంత గ్రాండ్ వర్క్ అంటే దీనికి మనము కంప్లీట్లీ వర్త్ it అనమాట ప్రైస్. సో ప్రైస్ కూడా నేను చెప్తానండి, 1900 అలా వచ్చింది.
సో కంప్లీట్లీ వర్త్ it అనమాట. ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ ఇంత గ్రాండ్ గా స్టిచ్ చేసి డెఫినెట్ గా మీరు ఏ ఫ్యాబ్రిక్ స్టోర్ కి వెళ్ళినా కూడా మనం ఫ్యాబ్రిక్ కొని ఎగ్జాక్ట్ ఇట్లా వర్క్ చేయించి సేమ్ ఇలా బ్లౌజ్ స్టిచ్ చేపించి శారీకి ఇట్లా మ్యాచ్ చేసి చేయాలంటే డెఫినెట్ గా 3 to 4K అవుతుంది, ఈజీగా అవుతుంది. మనకి ఇక్కడ వెరీ రీజనబుల్ ప్రైస్, పర్చేస్ చేసుకోండి, మిస్ అవ్వకండి. చాలా ట్రెండీ శారీ. చూసారా, ఇక్కడైతే బోర్డర్ ఇలా వచ్చింది. ఇదంతా హ్యాండ్స్ కి అనమాట. చాలా బాగా ఇచ్చారు వర్క్. చూసారా, వర్క్ అయితే అద్దరిపోయింది, ఇంకా చెప్పని అవసరం లేదు. ఇక్కడ చూస్తే ఇలా వచ్చింది. ఇది ప్యాడెడ్ బ్లౌజ్ అనమాట. సో మనకి పార్టీ వేర్ శారీస్ కి ప్యాడెడ్ బ్లౌజ్ అయితేనే బాగుంటుంది నా ఒపీనియన్. ఎందుకంటే సింగిల్ పళ్ళు వేసుకుంటాం కాబట్టి ఫ్రంట్ షేప్ నీట్ గా ఉంటుంది అనమాట. సో ప్యాడ్స్ అయితే బాగుంటుంది. చూసారా, ఇలా వచ్చింది ఫుల్ వర్క్ ఫ్రెండ్స్. అసలు ఎంత గ్రాండ్ గా ఉందంటే చాలా రిచ్ శారీ అనమాట. చాలా చాలా రిచ్ గా ఉంది ఈ శారీ. మిస్ చేసుకోకండి, అస్సలు మిస్ చేసుకోకండి. వెంటనే మెసేజ్ చేసి పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంది. ఇంకా బ్యాక్ సైడ్ చూసేసేయండి. సో బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. మీకు వర్క్ ఫినిషింగ్ క్లియర్ గా కనిపిస్తుంది కదా, సేమ్ నాకు ఏదైతే బ్లౌజ్ వచ్చిందో సేమ్ మీకు కూడా సేమ్ వస్తుంది అనమాట. సో ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా లుక్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా ఇలా ఇచ్చారు. సో మిస్ చేసుకోకండి, నచ్చితే ఆబ్వియస్లీ హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. సో ఇలా వచ్చింది చూసారా. ఇలా బ్యాక్ చూస్తే మనకి ఇలా రౌండ్ నెక్, ఇక్కడ ప్యాటర్న్, ఈ చుట్టూతా ఫ్లవర్స్ రావడం అనేది చాలా బాగుంది. అండ్ లోపల ఖర్చు చూద్దాము. సో లోపల చూస్తే మనకి ఇక్కడ లోపల లైనింగ్ వచ్చేసి మనకి ఇక్కడ ఫ్యాబ్రిక్ ఇలా ఖర్చు అయితే ఇంతవరకు ఇచ్చారు, ఒక 1 ఇంచ్ ఇచ్చారు అనమాట. లైనింగ్ వచ్చేసి మనకి నార్మల్ లైనింగ్ వేసారు. అంతా బాగుందండి, ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ క్వాలిటీ కానీ అంతా బాగుంది. సో నచ్చితే హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా ఇదన్నమాట ఈ బ్లౌజ్ గురించి. వీటిలో బ్లౌజెస్ లో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మీరు ఏ సైజ్ ఉంటా దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట ఈ మంచి శారీ, ఒక బ్యూటిఫుల్ శారీ ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్, డెఫినెట్ గా డ్యామ్ షూర్ 100% హైలీ recommend చేసి చెప్తాను ఈ శారీ, ఎందుకంటే అంత సూపర్ గా ఉంది. అసలు మీరు మిస్ అయితే నేనే ఫీల్ అవుతాను, ఎందుకంటే ఇంత మంచి శారీ మీరు మిస్ అవుతున్నారని. సో ఫెస్టివల్ కి కానీ నెక్స్ట్ వెడ్డింగ్స్ ఉన్నాయి, వెడ్డింగ్ రిసెప్షన్స్ కి మనం ఇటువంటి శారీస్ కట్టుకోవచ్చు, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. వెడ్డింగ్ రిసెప్షన్స్ కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంది. నచ్చితే డెఫినెట్లీ ట్రై చేయండి. సో ఇది.
మన ఎక్సైటింగ్ గా కూడా ఉంది. సో నేనైతే కట్టేసుకుంటాను, లుక్ అయితే పక్కన యాడ్ చేస్తాను. ప్రస్తుతం నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్ మ్యాచెస్ కట్టుకుంటా, ఒకసారి చెక్ చేయండి. అండ్ డెఫినెట్ గా రీల్ అయితే చేస్తాను దీనిపైన, నాకు చాలా బాగా నచ్చింది. పండక్కి మీరు ఈ శారీతోనే నన్ను చూస్తారు. సో నచ్చితే ట్రై చేయండి. అండ్ ఇదన్నమాట ఈ రోజు వీడియో. సో ఎలా కాంటాక్ట్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదన్నమాట ఈ రోజు వీడియో. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. సో that next నేను ఏ వీడియో పెట్టినా మీ అందరికీ నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ నేను ముందుకు వచ్చేస్తా. అప్పటి వరకు thank you for watching. Bye bye.